అయినటువంటి బ్రహ్మర్షి పితామహ సుభాష్ Patriji సార్కి అనంతకోటి ఆత్మ ప్రణామాలను తెలుపుకుంటూ, అలాగే నాకు ఈ ఆధ్యాత్మిక మార్గంలో నేనే దైవాన్ని అని నా నన్ను నాకు పరిచయం చేసినటువంటి నా గురువులు బ్రహ్మర్షి tatavarthy raghavarao సార్కి, అలాగే బ్రహ్మ విద్వరిష్ట tatavarthy Rajyalakshmi మేడంకి కూడా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ ఆత్మజ్ఞాన శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి ఆత్మ బంధువులందరికీ ఆత్మీయ ప్రణామాలండి. నా పేరు అనిత, నేను కామారెడ్డి నుండి వచ్చాను. ముఖ్యంగా నేను ఈ ధ్యాన మార్గంలోకి ఎలా వచ్చానో చెప్తానండి. ఎప్పుడు కూడా నా చిన్నతనం నుండి నేను సత్యాన్వేషణలో ఉండడం జరిగింది. ఏంటి అంటే, నేను ఐదు సంవత్స ఐదు ఐదవ తరగతిలో ఉన్నప్పుడు నాకు ఒక విషయం అనేది తెలిసింది ఒక గురువు ద్వారా. ఏంటి అంటే, ఆత్మ పరమాత్మలో ఐక్యం అవ్వడము అని. అప్పుడు మొట్టమొదటిసారిగా వినడం జరిగింది. ఆ తర్వాత దీని గురించి ఎంతో అన్వేషణ సాధించినప్పుడు అప్పుడు నా ఫ్రెండ్స్ కానీ, నా గురువులు కానీ, నా తల్లిదండ్రులు కానీ ప్రతి ఒక్కరూ నన్ను ఏమన్నారు అంటే, ప్రపంచంలో ఏడవ వింతలు మాత్రమే ఉంటాయి, కానీ నువ్వు ఒక ఎనిమిదో వింత ఉన్నావు, ఏంటి అసలు నీ ఏజ్ ఏంటి, నీ ఏజ్కి సరిపడా మాటలు మాట్లాడుతున్నావా, ఏంటి అసలు ఆత్మ అంటే ఒక బూచు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే అప్పటి నుంచి ఏదో తెలుసుకోవాలి, ఏదో ఉంది, అసలు ఆత్మ అంటే ఏంటి కనుక్కోవాలనేటువంటి ఆ తరుణంలో పెద్ద పెద్ద చదువులు చదవడము, ఉద్యోగము, పిల్లలు, మంచి భర్త అన్ని ఉన్నప్పటికీ ఏదో ఒక వ్యక్తిగా చక్కగా ఆ ఉండడానికి సరిపడా అన్ని ఉన్నప్పటికీ ఏదో జీవితంలో వెలితిగా ఉండేది. అప్పుడు ఆ పద్దెనిమిది సంవత్సరాల తర్వాత నాకు శిష్యుడు తపనతో ఉన్నప్పుడు, శిష్యుడు సిద్ధంగా ఉంటే గురువు తానై వస్తాడు అంటారు కదా, ఆ తపననే తపస్సుగా మారినప్పుడు జీవితంలో ఒక Sadhguru వస్తాడు అని అంటారు కదా, అలా నా జీవితంలోకి రెండు వేల ఇరవై కరోనా లాక్డౌన్ టైంలో నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలిని. అప్పుడు మనకు మాకు డే బై డే క్లాసులు స్కూల్స్ ఉండేవి, ఆ వెళ్ళే వాళ్ళము. అప్పుడు మార్కండేయ పిరమిడ్ ధ్యాన కేంద్రం కామారెడ్డిలో ఒక Sadhguru వస్తున్నారు, గొప్ప జ్ఞాని, ఎంతో సీనియర్ మాస్టర్ వస్తున్నాడు, మనకున్నటువంటి ఏ వాటినైనా కూడా చెప్తారు, సందేహాలన్నీ కూడా నివృత్తి చేసుకోవచ్చు అని ఒక గ్రూప్ ని క్రియేట్ చేసి, pssm కామారెడ్డి అనే గ్రూప్ క్రియేట్ చేసి అక్కడ మెసేజ్ అనేది పాస్ ఆన్ చేయడం జరిగింది. అప్పటి వరకు ధ్యానము అంటే నాకున్నటువంటి అవగాహన ఆరోగ్యము, సమస్యలు తీర్చుకోవడం, సమస్యల కోసమే, కోరికల కోసమే, ఆరోగ్యం కోసమే ధ్యానం. కానీ నాకు ఎలాంటి కోరికలు లేవు, అంతా బానే ఉంది.
ఆరోగ్యమా చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉన్నాను, ఏ లోటు అంటే ఏదీ లేదు. కానీ ఏదో ఒక వెలితి ఉండేది. కానీ సార్ అంటున్నారు కదా, అసలు ఏంది గొప్పతనం చూద్దామని చెప్పేసి సరిగ్గా అక్టోబర్ పదకొండు రెండు వేల ఇరవైలో ఆ మార్కండేయ పిరమిడ్కి గురువు గారు వచ్చారు, Sadhguru నా జీవితంలోకి. ఎలా అంటే అది కూడా చాలా మిరాకిల్గా జరిగింది. ఏంటంటే గురువు వచ్చి అందరికీ మాట్లాడిస్తూ ఉన్నప్పుడు అక్కడ నేను వినడం జరిగింది ఏంటి అంటే, ఆత్మజ్ఞాన శిక్షణా తరగతులు ప్రతి నెల భీమవరంలో జరుగుతూ ఉంటాయి అని. అప్పుడు విన్నానండి. ఎప్పుడో ఐదో తరగతిలో ఎనిమిదేళ్ళ వయస్సులో నాకు ఈ ఈ పరిచయం ఆత్మ అనే పదం విన్నా. అప్పుడు టక్కున ఓహో, నాకు కావాల్సింది ఈ గురువు గారి దగ్గరనే నాకు దొరుకుతుంది, కాబట్టి నేను అన్ని సందేహాలు నివృత్తి చేసుకుంటా, ఈరోజు తాడో పేడో తేల్చుకుంటాను అని నాకు అవకాశం వచ్చినప్పుడు, అంటే సార్ అప్పుడు పిఎంసి షేర్స్ కోసమని పిఎంసి ఛానల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఒకటి ఉండాలి అని చెప్పేసి సారు తిరుగుతున్నటువంటి తరుణంలో అప్పుడు నేను ఎన్నో సందేహాలను అడగడం జరిగింది. అందులో ఆ ఏంటంటే కనిపించేటి అన్ని కూడా ప్రతిదానికి కూడా మనం ఒక రూపాన్ని ఇచ్చేసి అదే అన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం కదా. ఆత్మ అంటే దైవం అనే సంగతే తెలియదు. అప్పుడు గురువు గారిని ఎన్నో విషయాలు ఎన్నో ప్రశ్నలతో విసిగించడం కూడా జరిగింది. మనసు గొప్పదా ఆత్మ గొప్పదా, ఏది గొప్పది చెప్పండి గురువు గారు, నాకైతే ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంది, మీరు నాకు చెప్పండి అని చెప్పేసి ఇలా ఎన్నో అసలు పూజలు ఎందుకు చేయొద్దు ఎన్నో విషయాలను నేను అడగడం జరిగింది. అప్పుడు గురువు గారు ఒకటే సమాధానం, ఆహా తెలుసుకోవాలనుందా, అయితే భీమవరం రా అన్నారు. ఏంటి సార్ ఇలా అంటున్నారు, తెలుసుకోవాలనంటే భీమవరం రా అంటాడు ఏంటి, నాకు అప్పుడు రెండున్నర సంవత్సరాల పాప. ఏంది సార్ చంకలో అమ్మాయి, ఇదేంటి ఇదేం పరీక్ష సార్ చెప్పండి అంటే, మనసు కాదు ఆత్మ గొప్పది, ఆత్మ అంటే దైవము అని రెండు పదాలు చెప్పేసి వెళ్ళిపోయారు. అప్పుడు నాకు ఓహో, నాకు ఈ గురువు గారే నాకు అసలైన గురువు, ఈయననే పట్టుకోవాలి, ఈయన చెప్పింది సత్యము, నాకెందుకు అనిపిస్తుంది అనేటువంటి ఆ భావనలో త్రీ మంత్స్ వెయిట్ చేశానండి. అక్టోబర్ పదకొండు నాడు గురువు గారు పరిచయం అయితే నవంబర్, డిసెంబర్, జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఒకటిలో నాకు ఆర్మూర్లో ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులు Bhimavaram senior pyramid master Tatavarthy Veera Raghavarao sir వస్తున్నారు అన్నప్పుడు ఒక పిల్లాడికి ఐస్ క్రీమ్ అమ్మ కొనిపిస్తే ఎట్లా ఎంత ఆనందానికి గురవుతాడో నేను ఆ ఆనందంతో గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆ మూడు రోజులు ఎంతో సాధన చేసి జ్ఞానాన్ని పొందడం జరిగింది. అంటే మన జీవితంలోకి Sadhguru ఎప్పుడొస్తూ ఉంటారు అంటే మామూలుగా ఈ యుగం ప్రతి యుగంలో ఒక్కొక్క గురువు, ఈ కృతయుగం చూసినా, ద్వాపరయుగం చేసి చూసినా, త్రేతాయుగం చూసినా, ఆఖరకు కలియుగంలో చూసిన ప్రతి ఒక్కరికి ఒక యుగానికి ఒక గురువు చెప్తూ ఉంటారు. ఈ కలియుగాంతంలో మనందరికీ సద్గురుగా చెప్తున్నారు అంటే బ్రహ్మర్షి Patriji. ఆ Patriji సారు ఏం చెప్పారు అంటే, లక్ష పుస్తకాల సారాన్ని సైతం ఒక మిక్సీలో వేసి గ్రైండ్ చేస్తే రెండే పదాలు వచ్చాయట. ఏంటి అంటే హింస చోడో హంస పకడో అన్నారు. హింస నువ్వు వదిలి హంస అంటే శ్వాసను పట్టుకుంటే నువ్వు ఏ సమస్యతో వచ్చినా, ఏ ఆరోగ్య సమస్య అయితేనేమి, ఏ కుటుంబ సమస్య అయితేనేమి, ఇరుగు పొరుగు సమస్య అయితేనేమి, ఏ ఆర్థిక సమస్య అయితే, ఏ సమస్యలో నుంచి సమస్త దుఃఖాల నుంచి బయటపడాలి అంటే నువ్వు శ్వాస మీద ధ్యాస ధ్యానం చేయాల్సిందే, జ్ఞానం సంపాదించాలి అనేటువంటి సత్యాన్ని మనందరికీ కూడా బోధించాడండి. ప్రతి ఒక్కరం కూడా ఈ సమస్యల్లోనే చిక్కుకొని ఈ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నాం. కానీ ఈ దుఃఖం నుంచి బయటపడాలి అంటే, శాశ్వత ఆనంద స్థితి పొందాలి అంటే జ్ఞానం సంపాదించుకోవాలి. అలా మనందరి జీవితాల్లోకి మనందరి జీవితాలను తీరం దాటిస్తున్నారు అంటే, అంటే ఒక సముద్రంలో మనం ఉన్నప్పుడు ఒక నావ, ఒక తెప్ప ఏది ఓకే ఆ తెప్ప ఉంటే ఆ ఆ సముద్రాన్ని ఎట్లయితే దాటగలమో అలాగే మన జీవితంలోకి ఎంతటి దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ ఆ జీవి దుఃఖ సాగరాన్ని దాటించాలి అంటే మనకు ఈ Sadhguru ఇచ్చినటువంటి జ్ఞానము ఎంతో ఎంతో అమూల్యమైనదండి. దీన్ని దేనితో కూడా కొనలేము. ఇది నశింపులేని విద్య, అక్షర విద్య. ఈ అక్షర విద్యనే మనకు ఎంతో చక్కగా నోటిలోకి తెచ్చే విధంగా ఒక అరటి పండును ఒలిచి తిను అని చెప్పేసి అన్నంత అన్నంత విధంగా ఎంతో సులువుగా, ఎంతో సులువైన తేలికైనటువంటి అందరికీ అర్థమయ్యే విధంగా, అర్థమయ్యే కోణంలో ఎన్నో ఉపమానాలతో రంగరించి ఎన్నో విధాలుగా మనకు అర్థమయ్యేటట్లు అర్థం చేపిస్తున్నారు Sadhguru. అసలు Sadhguru అంటే పదం అసలు అర్థం ఏంటి అంటే సత్యాన్ని తెలుసుకొని ఆ సత్యంలో నడుస్తూ ఆ సత్యాన్ని ఆచరిస్తూ అదే సత్యాన్ని అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తూ అందరినీ అందరి చేత ఆచరింపవాడే Sadhguru అని నాకు తెలిసింది, నాకు అర్థమైంది. అలాగే Sadhguru అంటే బాధించే వారికి కూడా బోధించేవాడే Sadhguru. చూడండి, అజ్ఞానంలో ఎన్నో ప్రశ్నలు నేనే అడిగాను. అప్పుడు ఏంటి ఎట్లాంటి ఇబ్బంది పడకుండా సారు ఎంతో ఓపిక ఓపికతో, ఎంతో ఓర్పుతో, ఎంతో సహనంతో భరించి సహించి ఎంతో చక్కగా ఈ సత్యాన్ని అవగతం అయ్యేటట్టుగా చెప్తూ ఉన్నారనమాట. ఇప్పుడు మనం అంతా కూడా ఈ మార్గంలోకి వచ్చాక మనం మొట్టమొదటిగా ఏంటి అంటే గురువు గారు మన జీవితంలోకి వచ్చినప్పుడు సార్కేమో సార్కి మేడంకి ఒక గురువే వచ్చారు, కానీ మనకు ఇద్దరు సద్గురువులు వచ్చేసి ఎంతో దైవ కృప ఉంటే గాని, భగవంతుని యొక్క కృప ఉంటే గాని గురువు కృప ఉండదు. ఆ గురువే దైవం కాబట్టి ఆ గురువు కృప ఉండడం వల్లనే మనకు జ్ఞానం అనేది లభిస్తుంది. ఈ జ్ఞానం వల్లనే మనకు ఈ ముక్తి, మోక్షము, ఆత్మ సాక్షాత్కారం అనేవి కలుగుతాయి. దీనికి మనం చేయవలసిందల్లా కృషి ఉండాలి, పట్టుదల ఉండాలి. కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. పట్టుదల ఉంటే దేన్నైనా అవలీలగా మనం చేస్తాము, ఆ పట్టు విడము. అందుకే అంటారు పట్టు పట్టగరాదు, పట్టు విడగరాదు, పట్టు పట్టనేల బిగియ పట్టవలి. పట్టు పట్టకుండా ఉంటే పడిచచ్చుట మేలయ్యా అని చెప్పేసి అంటారు కదా. అలా మనం చక్కగా ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తూ తీవ్రాతి తీవ్రంగా చేస్తూ ఉండడం వల్ల మన లోపల ఉన్నటువంటి చెడంతా పోయి ఈ జ్ఞానం అనేది, అంటే మనం ఏది చేయాలి ఏది చేయకూడదు అనేటువంటి విచక్షణ జ్ఞానం కలుగుతుంది. అప్పుడు ఆ బుద్ధితో మనం ఆ బుద్ధి చెప్పినట్టుగా మనం నడుచుకుంటున్నప్పుడు మన లోపల ఉన్నటువంటి అంతరంలో ఉన్నటువంటి ఆత్మలో అంతా కూడా నిగూఢంగా నిక్షిప్తమై ఉంటుంది కాబట్టి ఆ జ్ఞానం అనేది ఉదయిస్తూ ఉంటుంది. ధ్యానం ద్వారా ఈ జ్ఞానం వస్తుంది. ఈ జ్ఞానం అనేటువంటి అగ్నిలో మన కర్మలన్నీ కూడా, అంటే మానవ జన్మలోకి ప్రవేశించిన తర్వాత మనకు కర్మచక్రం అనేది మొదలవుతూ ఉంటుంది కాబట్టి ఈ కర్మల వల్లనే జన్మలు వస్తున్నాయి కాబట్టి అజ్ఞానం వల్ల ఎంతో మాంసం తిని చేయకూడని పనులు చేసి ఎన్నో ఎంతో ఆ ఎంతో మందిని హింసిస్తూ బాధ పెడుతూ బాధిస్తూ మనము ఈ ఈ విధంగా ఈ జన్మలు పెంచుకుంటూ ఉండడం వల్ల ఈ జన్మలు పెరిగిన కొద్దీ చివరి చివరిగా జన్మలోకి వచ్చినప్పుడు మనకి ఇంకా ఈ ఈ జన్మనే వద్దు అని అనుకున్నప్పుడు మన జీవితంలోకి ఇంకా Sadhguru వచ్చి నువ్వు దేహం కాదు నువ్వు ఆత్మవు అనేటువంటి పరమ సత్యాన్ని చెప్పి ఈ సత్యంలో జీవించాలి అంటే నువ్వు హింసను వదిలేసి హింసా జీవితమైనటువంటి ఆ హింసను వదిలి మాంసభక్షణ చేయకుండా శాకాహారనే నీకు సరైన ఆహారం అని చెప్పేసి ఈ సాధన మార్గాన్ని భగవంతుని తెలుసుకునేటువంటి ఏకైక మార్గము ఈ ధ్యానము అని, ఈ ధ్యానము అంటే శ్వాస మీద ధ్యాస అని చెప్పి మనందరి చేత చేయి చేయిస్తూ వేలు పట్టుకొని మరి నడిపిస్తూ మనందరినీ కూడా ఈ జ్ఞానవంతులుగా చేస్తున్నారు మన యొక్క Sadhguru raghavarao sir, Rajyalakshmi madam. వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు చెప్పుకుందాం. అలాగే ఈ కర్మల ద్వారా మనం ప్రతిదీ అనుభవిస్తున్నప్పుడు కర్మలు ఏ విధంగా పోతాయి అంటే రెండు రకాలుగా మనం తొలగించుకోవచ్చు. ఏంటి అంటే కర్మ పోతే పోతుంది, అంటే అనుభవిస్తే పోతుంది ఒకటి. రెండోది జ్ఞానం సంపాదించుకుంటే పోతుంది. జ్ఞానం సంపాదించుకోవాలి అంటే ముఖ్యంగా మనం ఖచ్చితంగా పట్టు వీడని విక్రమార్కుడిలాగా మనం కృషి చేస్తేనే, ఏదో ఒక రోజు చేసి మరో రోజు ఆపి, అంటే ఈ ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నేను చేసిందంతా ఇదే అండి. ఏంటి అంటే ఒక రోజు చేశాను, ఒక రోజు వదిలాను, ఏదో చేస్తున్నారంటే ఆ చేస్తున్నాను అని. ఎన్ని పుస్తకాలు పదహారు వందలు పెట్టి రెండు వేల ఇరవై ఒకటిలో జనవరి పదకొండు నాడు కొంటే అది రెండు సంవత్సరాలైనా కూడా నేను విప్పనే లేదు. అంత గొప్ప అంటే అంత ఏంటి అంత అజ్ఞానంలో తెలిసినా కూడా ఇది చేయలేనటువంటి, అంటే పుస్తక పఠనం, ఈ జ్ఞానవంతమైనటువంటి పుస్తకాలు చదివేటువంటి ఆ ఆ ఆ విధంగా నేను చేయలేదండి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి. కానీ ఇప్పుడిప్పుడు ఈ భీమవరంకి రెగ్యులర్ గా రావడం వల్ల ఈ సత్యం యొక్క గొప్పతనం మీ అందరినీ చూస్తుంటే, అమ్మా నేను ఎంతో వెనుకబడిపోయాను, అరే అరే నేను జీవితాన్ని ఎంత ఆ టైం వేస్ట్ చేసుకున్నానా అయ్యో అని చెప్పేసి నాకు బాధ కలిగి, ఓహో సరే ఇప్పటికైనా గతం ఏదో గతం గత అయిపోయింది ఏదో అయిపోయింది, తిరిగి అయితే రాదు కదా, ఈ వర్తమానాన్ని బహుమానంగా చేసుకొని ఇప్పుడు ప్రతి నెల చక్కగా వస్తూ ఈ కంటిన్యూ చేస్తూ ఉండడం వల్ల, ఓహో ఏదో ఒక రోజు నేను సరైన విధంగా చేస్తూ ఉన్నాను కాబట్టి ఈ జ్ఞానాన్ని సంపాదించుకుంటాను, ఈ జ్ఞానం ద్వారా నా కర్మలన్నీ కూడా దగ్ధం. కృష్ణ భగవానుడే భగవద్గీతలో చెప్పాడు ఏంటి అంటే జ్ఞానాగ్ని దగ్ధ కర్మానాం అన్నారు. ఈ కర్మలే లేకపోతే జన్మనే ఉండదు, జన్మలే లేకపోతే అసలు మనం భూమి మీదకే రాము. ఈ భూమి అనేది ఒక గొప్ప పాఠశాల అని, ఈ గొప్ప పాఠశాలకి మనం పాఠాలు చే నేర్చుకోవడానికి, ఆ తెలిసింది పది మందికి చెప్పుకోవడానికి, తద్వారా మన జ్ఞానం పెంచుకోవడానికి, ఆ పెంచితే పంచబడుతుందని గురువుల ద్వారా తెలుసుకున్నాం కాబట్టి పెంచితే పంచబడుతుంది, దాచితే దోచబడుతుంది అని మనం తెలుసుకున్నాం కాబట్టి ప్రతి దాన్ని మనకున్నటువంటిది ఈ ఆత్మైనటువంటి మనకు లాభించేది జ్ఞానమే కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం ఎంతగా పెంచుకుంటే అంతగా మనం ఉన్నతంగా ఎదుగుతామనేటువంటి విషయం నాకు తెలిసి అవగాహన చేసుకుంటూ ఇప్పుడు ఆచరణలో పెట్టుకునేటువంటి స్థాయికి మెల్లిమెల్లిగా వస్తున్నానండి. అంటే ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి ఎదగ ఇది ఒక గొప్ప మార్గమని ఈ ఆత్మ సేవలే హైయెస్ట్ అని గ్రహించిన తర్వాత ఈ ముక్తి మార్గంలో, ఈ మోక్ష మార్గంలో, ఈ ఆధ్యాత్మిక మార్గంలో హైయెస్ట్ది జ్ఞానం సంపాదించుకోవడం, ఆ సంపాదించుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచడం. ఈ జ్ఞానం పైన దృష్టి పెట్టినప్పుడు మనం ఏదో ఏది చేస్తే అదే వస్తుంది కాబట్టి ఈ జ్ఞానాన్ని మనం మనకు తెలిసినట్టుగా మనకున్నటువంటి వాక్కును, మనకున్నటువంటి సమయాన్ని, మనకున్నటువంటి శక్తిని, మనకున్నటువంటి ధనాన్ని ఎంతో కొంత మనం చేసుకుంటూ ఉండడం వల్ల ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పొందుతామనేటువంటి విషయము నాకు అవగాహన అయ్యింది. అవగాహన తెలుసుకోవడం వేరు, అవగాహన అవడం వేరు, అలాగే ఆచరించడము వేరు. తెలుసుకుంటే విన్నది విన్నట్టుగా మర్చి ఇక్కడ ఇక్కడ వింటాం, ఈ చెవిలో నుంచి ఈ చెవిలో నుంచి వదిలేస్తాం. అదే అర్థమైనప్పుడు మాత్రమే ఆచరిస్తూ ఉంటాం. అప్పుడు త్రికరణ శుద్ధిగా ఏదైతే ఆలోచిస్తామో అదే మాట్లాడతాము, అదే మాట్లాడినప్పుడే మనం ఆ రకంగా పనులు మాత్రమే చేస్తాం. ఆ విధంగా మనం ఈ పుణ్యాన్ని ఆ పాపాన్ని రెండు వదిలేసి ఆత్మకర్మలు మాత్రమే చేస్తూ మనకు అవే తిరిగి వస్తాయి. కాబట్టి ఆత్మ అయినటువంటి మనకు ఆ జ్ఞానం సంపాదించుకుంటేనే ఆ పూర్ణాత్మ స్థితికి, కో క్రియేటర్ స్థాయికి, సహ సృష్టికర్త స్థాయికి మనం వెళ్తాము అని ఈ సద్గురుల ద్వారా విన్నాం. కాబట్టి ఆ విన్నది ప్రతి క్షణము ప్రతి క్షణము మననం చేసుకుంటూ ఉండడం వల్ల అది నిధిలాగా నిక్షిప్తమయ్యి ఏదో ఒక రోజు, ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రయత్నపూర్వకంగా చేస్తున్నప్పటికీ అలా చేయగా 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 ఏదో ఒక రోజు మనం సహజ సహజ స్థితిలోకి వస్తాము అనేటువంటి విషయం నాకు అర్థమయ్యింది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి నా గురువులు బ్రహ్మర్షి tatavarthy raghavarao సార్కి వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you sir, thank you so much.
చేశాను.